కామారెడ్డి డిక్లరేషన్ లో బీసీలకు తగిన న్యాయం చేస్తా, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా, మరి ఏ ప్రభుత్వాలు కూడా వారికి న్యాయం చేయలేదు, నన్ను గద్దెనెక్కిస్తే నేను బీసీల వెంట ఉండి బీసీలకు నేను ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానన్నటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ మరొక నాటకాలు ఆడుతా ఉన్నాడు. ఈ యొక్క రిజర్వేషన్ అనేది మరి బీసీలు అనేవాళ్ళు ముందడికి రాకుండా, రిజర్వేషన్ ముందుకు నడవకుండా మరి ఆగమాగంగా ఈ యొక్క రిజర్వేషన్ ని ప్రవేశపెట్టి మరి అక్కడ వాళ్ళ మంత్రి మండలిలో అదే విధంగా అసెంబ్లీలో తీర్మానం చేసి మరి గవర్నర్ గారికి పంపినటువంటి రేవంత్ రెడ్డి గవర్నర్ గారి ఆమోదం పొందక ముందే మరి మరొక జీవో తీసి బీసీలను పూర్తిగా ఆగం చేసినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ నిజంగా కూడా మేము ఇంతో కొంత ఎవరినో ఎవరిని అడుగుంటే అడుక్కునే పరిస్థితి ఉండే. ఇవాళ ఒకటిని అసెంబ్లీ తీర్మానంతో నువ్వు ఇచ్చినటువంటి ఆ జీవోలతోని ఇవాళ మేము ఎటు కాకుండా అవుతున్నాం. ఈ బీసీలము మా బీసీ రిజర్వేషన్ అనే వరకే అందరికీ మరి మండుతా ఉంది. ఎందుకు మండుతుందో అర్థమైతా లేదు. మరి తీసుకుపోయేటోళ్ళు సాటుకు ఎట్లా తీసుకోవాలంటే రిజర్వేషన్లు తీసుకుపోతూనే ఉన్నారు. మరి ఇస్తాన్నటువంటి రేవంత్ రెడ్డి గొర్రెలు పెడుతూ ఇవాళ బీసీలలో ఎవరెవరినో తీసుకొచ్చి కొత్త కొత్త కలుపుతూ అనేకమైనటువంటి అడ్డంకులతోని జీవోలు ఇస్తూ తీర్మానాలు చేస్తూ మరి మభ్య పెడుతూ పబ్బం గడుపుకుంటున్నటువంటి పరిస్థితి. కానీ ఇది కాదు మాకు కావాల్సింది. చట్టసభలలో మాకు ఖచ్చితంగా రిజర్వేషన్ ఉండాలి, మాకు ఉద్యోగ ఉపాధిలో రిజర్వేషన్ ఉండాలి, మరి ప్రతి దానిలో రిజర్వేషన్ ఉండాలి. మేమెంతో మాకంత బీసీలు ఎంతమంది అయితే ఉన్నారో అంత రిజర్వేషన్ ఉండాలి, ఎవరికి వారుగా రిజర్వేషన్ ఉండాలి. ఇలా బీసీల రిజర్వేషన్ ఇవ్వమంటే ప్రతిదీ అడ్డంకులు చెప్తూ అడ్డం చెప్తూ ఇవాళ ఇలాంటి పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. కానీ బీసీలు తలుసుకుంటే ఏమైతే ఒకసారి ఊహించుకోవాలి. ఊహకు అన్నటువంటి విధంగా మరి విధ్వంసం జరుగుద్ది. మరి అంత అగ్నిగుండము అగ్నిగోళంగా తయారైతే తెలంగాణ రాష్ట్రం. అట్లా తయారు కాక ముందుకే బీసీలకు రావాల్సినటువంటి వాటాని తక్షణమే తేల్చాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.
జై బీసీ.
మాట్లాడు.